నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ cabbage 65 అండి. చక్కగా క్రిస్పీగా ఉండడం ఎలాగనేది ఇక్కడ పిండి కలుపుతూ చూపిస్తున్నాను నేను. పిండి ఎలా కలిపితే ఇది 65 అనేది క్రిస్పీగా వస్తుందో ఇక్కడ చూడండి. ఈ 65 అయితే మనకి ఏదైనా రోటి పచ్చళ్ళలోకి అలాగే పప్పు, రసం, సాంబార్ కాంబినేషన్స్తో సైడ్ డిష్గా చాలా చాలా సూపర్గా ఉంటుందండి. మరి మనకి కర్రీస్ పాయింట్లో దొరుకుతుంది 65 క్రిస్పీగా. అలా ఎలా చేయాలనేది ఇక్కడ చూపిస్తున్నాను నేను. చూసారు కదా, చక్కగా క్రిస్పీగా వచ్చేస్తుంది ఇక్కడైతే. మరి ఎలా చేయాలనేది వీడియోలోకి వెళ్తూ చూద్దాం. ఈరోజైతే ఇక్కడ cabbage 65 అండి. మనకి బయట ఫంక్షన్లో తినేటట్లుగా కరకరలాడుతూ రావాలన్నా మన కర్రీస్ పాయింట్లో కూడా కరకరలాడుతూ వస్తుంది cabbage 65. అలా రావాలి అంటే ఎలా చేయాలనేది ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను cabbage నిలువుగా సన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్నాను. పెద్ద cabbage దాంట్లో సగం మాత్రమే తీసుకున్నాను. ఇక్కడ నేను చూసారు కదా, నిలువుగా కట్ చేసుకున్నాను. వీటిల్లోకైతే ఒక అరకప్పు వరకు మొక్కజొన్న పిండి కార్న్ఫ్లవర్ తీసుకున్నాను. అలాగే ఒక పావు కప్పు వరకు బియ్య పిండి తీసుకున్నాను. దీంతో పాటుగా 1 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి కూడా తీసుకుంటున్నానండి. కారం, అలాగే ధనియాల పొడి 1 స్పూను, మరియు సాల్ట్ రుచికి తగినట్లుగా సాల్ట్, కొద్దిగా పసుపు, కొంచెం food కలర్ తీసుకున్నాను, రెడ్ కలర్, అది మీ ఆప్షన్ మాత్రమే. అలాగే గరం మసాలా వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ వరకు తీసుకున్నాను. కరివేపాకు, కొంచెం పచ్చిమిరపకాయలు. ముందుగా వీటిల్లోకి అయితే పొడులన్నీ వేసి బాగా కలిపేస్తున్నాను. కారం, అలాగే గరం మసాలా, ధనియాల పొడి, దీంతో పాటుగా ఉప్పు, పసుపు, కొంచెంగా food కలర్ కూడా వేసి బాగా కలుపుతున్నాను. మరీ ఎక్కువగా గట్టిగా పిండినట్లుగా కలపకూడదండి, వాటర్ ఎక్కువైపోతుంది. మనకి ఇక్కడ వాటర్ ఎక్కువైతే 65 మెత్తగా వచ్చేస్తుంది. 65 గట్టిదనం రావాలి అంటే వాటర్ లేకుండానే పిండి కలుపుకోవాలి. ఇక్కడ ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వరకు వేస్తున్నాను ఇందులోకి. ఇప్పుడైతే ముందుగా మొక్కజొన్న పిండి వేసుకుంటున్నాను, అలాగే బియ్య పిండి కూడా, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి. మొత్తం కూడా వాటర్ వేయకుండా ఈ క్యాబేజీలోంచి వచ్చే వాటర్తోనే కలుపుకోవాలి. ఈ పిండి మనం కలిపేది ఎలా ఉండాలంటే గట్టి పకోడీకి మనం ఉల్లిపాయ పకోడీకి కలుపుతాం కదా, వాటర్ లేకుండా శనగపిండి ఉల్లిపాయ నీళ్ళతోనే అలా కలుపుకోవాలి.
పిండి వేసిన తర్వాత కొంచెం గట్టిగా కలిపితే చాలండి, క్యాబేజీలో ఉన్న వాటర్ సరిపోతుంది. చూసారు కదా, ఇక్కడైతే డీప్ ఫ్రైకి తగినట్లుగా ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెంగా ఒక పీస్ cabbage వేస్తున్నాను. చూడండి, చక్కగా పైకి తేలిపోయింది కదా. ఇప్పుడు నేనైతే పకోడీని కొంచెంగా పిండి తీసుకొని ఇట్లా పకోడీ వేసినట్లుగా వేస్తున్నాను. పాన్కి తగినన్ని వేసేసుకుంటున్నాను ఇక్కడ నేను. వేసిన తర్వాత 2 నిమిషాలు కదిలించకుండా ఇలా ఉంచేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నాను ఇక్కడ. చూసారు కదా, చూడండి చక్కగా ఫ్రై అయిపోయింది మొత్తం కూడా. ఈ 65 అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు మీకు ఆయిల్ పీలుస్తుంది అనుకుంటే ఒక పేపర్ మీద వేసుకోండి. అలాగే మిగిలిన పిండి అంతటితో కూడా ఇలాగే వేసేసుకుంటున్నాను నేను. వేగిపోయిన తర్వాత ఇవి కూడా మొత్తం ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొన్ని కరివేపాకు రెమ్మలు, అలాగే 3-4 పచ్చిమిరపకాయలు స్లైసెస్గా కట్ చేసుకొని వేస్తున్నాను. అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా. వీటిని అయితే మొత్తం కూడా ఆయిల్లోంచి తీసేసి నేను వేసిన 65 ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను. చూసారు కదా, cabbage 65 రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి, చక్కగా మీకు కర్రీస్ పాయింట్లో తీసుకునేటట్లుగా క్రిస్పీగా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, మరి ఇలా ఉంటే చాలు. పప్పు, రసం లేదా పప్పుచారు, సాంబార్ వీటి కాంబినేషన్లో సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. మరి ఏదైనా సరే రోటు చట్నీల్లో కూడా చాలా చాలా సైడ్ డిష్గా సూపర్గా ఉంటుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.